సమాజంలో ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో ప్రజలకు సేవలందించే వృత్తులు, సేవలను విద్యార్థులకు పరిచయం చేయడమే కమ్యూనిటీ ముఖ్య ఉద్దేశమని మండల కేంద్రం శావల్యాపురంలో ఉన్న శ్రీరామ పబ్లిక్ స్కూల్లో నేడు ఎగ్జిబిషన్ కార్యక్రమం అనంతరం జరిగిన సమావేశంలో ఆ పాఠశాల ప్రిన్సిపల్ కె రత్నకుమారి అన్నారు. దేశ ప్రజలకి ఆహారాన్ని అందించే రైతు, ఆరోగ్య సేవలను అందించే వైద్య సిబ్బంది, ప్రజలకు రక్షణ కల్పించే పోలీసులు, దేశాన్ని రక్షించే సైనికులు, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులు, ప్రజల అవసరాలను తీర్చే వృత్తులు, టైలరింగ్, కూరగాయలు, పండ్లు అమ్మకదారులు, పాడి రైతు, కిరాణా వంటి అంశాలను విద్యార్థులు వేషధారణ ద్వారా ప్రదర్శిస్తూ ఆయా వృత్తుల ఔన్నత్యాన్ని తమ పాఠశాల విద్యార్థులు వివరించారని తెలిపారు.
శావల్యాపురం శ్రీరామ పబ్లిక్ స్కూల్లో ఈరోజు కమ్యూనిటీ హెల్పర్స్ అంటే సమాజంలో ఉన్నటువంటి వివిధ రకాల వృత్తులు, సేవకుల గురించి ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించే దానికోసం కమ్యూనిటీ హెల్పర్స్ ఎగ్జిబిషన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి మన సమాజంలో అనేక వృత్తులు, అనేక మంది సమాజ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మరి మన సమాజంలో మనం చూస్తే రైతు దేశాన్ని దేశానికి వెన్నుముక, దేశానికి మొత్తం ఉన్నటువంటి ప్రజల జీవన విధానానికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలు అందిస్తున్నటువంటి రైతు, మరి అదేవిధంగా టీచరు, మరి విద్యా వైజ్ఞానికంగా విద్యాపరంగా అనేక అంశాల గురించి తెలియజేస్తూ అనేక వృత్తులు తయారు చేసినటువంటి వృత్తి ఉపాధ్యాయ ఉపాధ్యాయ వృత్తి. ఈ రకంగా మరి ఈ వీళ్ళందరూ కూడా అన్నం పెట్టేవాడు రైతు. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి వివిధ వృత్తులు, వాటి మధ్య ఉన్నటువంటి సమన్వయం, ఆ వృత్తులు మనకి సమాజంలో మనకి ఏ రకమైనటువంటి సేవలు అందిస్తున్నాయి, మనం కూడా రానున్నటువంటి కాలంలో మంచిగా చదువుకొని మనం ఆ రకమైనటువంటి ఉన్నత స్థాయికి ఎదిగి ఈ సమాజానికి సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించే దానికోసం ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో మరి చిన్నారులు మరి ఫ్యూచర్లో వాళ్ళు కావాలనుకున్నటువంటి డాక్టర్ గాను, సైనికులు గాను, మరి ట్రాఫిక్ పోలీస్ గాను, రక్షక భటుడు పోలీస్ గాను, లాయర్ గాను, టీచర్గా అనేక రకాల వృత్తుల్లో మేము రాణిస్తాము, మేము ఈ సమాజానికి సేవ చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు బుడిబుడి మాటలతో మాట్లాడటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ రకంగా విద్యార్థులకు అవగాహన కల్పించే దానికోసం ఈ నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్ విద్యార్థులకి బాగా ఉపయోగపడింది అని చెప్పేసి అని తెలియజేస్తాను.